ఏమండి, ఒక క్షణం బండి ఆపమనండి. ఎక్కడి నుంచో పసికందు ఏడుపు వినిపిస్తోంది.
ఇస్మాయిల్, బండాపు. అవును, నాకు కూడా వినిపిస్తుంది. రా చూద్దాం.
ఇక్కడేనండి, ఎక్కడో పసికందు ఏడుపు వినిపించింది.
అవును,
అదిగో అక్కడి నుంచి వినిపిస్తుంది.
పద.
ఏమండి, బిడ్డ ఎక్కడుందండి? ఎంత ముద్దుగా ఉందో. అయ్యో, ఇక్కడ ఎవరూ లేరే.
అవును, ఎవరు లేరే. ఆడబిడ్డ మగబిడ్డ?
ఏ బిడ్డ అయితే ఏమిటండి, ఓ తల్లి ప్రేగ తెంచుకుని కన్న బిడ్డ.
మగబిడ్డే.
ఏమండి, ఈ బిడ్డ జన్మించి కొన్ని గడియలైనా గడవలేదనుకుంటాను. ఏ తల్లి కన్నదో ఈ పసికందుని అడవిలో వదిలేసి వెళ్ళడానికి ఆ తల్లికి మనసు ఎలా వచ్చిందండి?
సంతాన భాగ్యం లేని మన కోసం ఆ దేవుడిచ్చిన వరప్రసాదమేమో ఈ బిడ్డ.
ఏమండి, ఈ దారమట మన రాకపోతే ఈ పసికందుకు ఏ ఆపద వాటిలేదు.
అవును,
ఏమండి, ఈ బిడ్డను తీసుకెళ్లి మనం పెంచుకుందామా?
అలాగే. మన చిరకాల వాంఛ ఈనాడు తీరింది. ఈ బిడ్డ ఈ రోజు నుంచి మన బిడ్డ. పద, ఇంటికి తీసుకెళ్దాం.
బాబు.
రా.
చూశారా ఆ భగవంతుని లీల? పరమేశ్వరుని వరప్రభావం వల్ల దేవగిరమ్మ గంగా భవాడ్యులకు జన్మించిన ఆ పసిపాప సంతాన భాగ్యం లేని పటేలు దంపతులకు బిడ్డగా మారాడు. వారి ఆలనా పాలనలో ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు
పీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢేటోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని. మంత్రమూర్తి నూనె కింద పెట్టానే, ఎక్కడ కనబడలేదే. మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తు. బాబు, ఒరే బాబు, ఇదేం పనిరా బాబు? ఈ నూనె గిన్నె కోసం నేను వెతుకుతూ ఉంటే అయినా ఇక్కడెవరైనా ప్రమిదలు వెలిగిస్తారా?
ఏ, ఎందుకు వెలిగించకూడదు?
జ్యోతులు దేవుని ముందే వెలిగించాలి. ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు వెలిగించకూడదు.
దేవుడు ఎక్కడైనా ఎప్పుడైనా ఉంటాడు కదమ్మా. దీపం జ్యోతి పరబ్రహ్మ అంటారు కదా. దీపం ఎక్కడుంటే అక్కడే దేవుడు ఉంటాడు.
ఈ విషయాలన్నీ నీకెలా తెలుసురా బాబు?
నాకు తెలుసు, అదంతే. ఎలా అని అడక్కు.
చూసావా ఎంత చక్కగా చెప్పాడో బాబు. పూర్వజన్మ సుకృతం లేనిదే ఇంత చిన్న వయసులో ఇలా మాట్లాడటం ఎవ్వరికీ సాధ్యం కాదు. రా బాబు రా, మా బంగారం.
నా తండ్రి. త్యానందకరీం వరాభయకరీం సౌందర్యరత్నాకరీం నిర్ధూతాఖిల ఘోర పావనకరీం ప్రత్యక్ష మాహేశ్వరీం ప్రాళేయాచల వంశ పావనకరీం కాశీపురాధీశ్వరీం భిక్షాం దేహి కృపావలంబనకరీం మాతా అన్నపూర్ణేశ్వరీం నానారత్న విచిత్రభూషణకరీం హేమాంబరాడంబరే ముక్తాహార విడంబమాన విలసత్పక్షోజ కుంభాంతరే కశ్మీరే గరువాచితాంగరువిచరే కాశీపురాధీశ్వరీం.
ఆ నువ్వు పట్టు, ఆ నువ్వు కూడా, ఆ నువ్వు చేపట్టు, నువ్వు రారా. అందరు కడగతుండ్రండి.
అరేరే, ఇదేమిట్రా బాబు? దేవుడికి నైవేద్యం పెట్టకుండా ఎవరైనా తింటారా? తప్పు కదూ, దేవుడు కోపం రాదు.
కోపం రాదమ్మా, దేవుడు అన్నిటికీ సాక్షిభూతుడమ్మా. కోపం, తాపం, ప్రేమ, అభిమానం, పగ, ప్రతీకారం వీటిని మనం దేవుళ్ళో చూడలేవమ్మా. దేవుడే ఆ గుణాలను మనలో చూస్తాడు.
బాగుందిరా నీ పెద్ద మాటలు నువ్వును.
ఇవి పెద్ద మాటలు కావమ్మా, నిజం. ఈశ్వరం సర్వభూతానాం అని అంటారు కదా, అందుకే మనందరిలో దేవుడున్నాడు. మనం ఈ ప్రసాదం తిన్నా, ఏ ప్రాణులు తిన్నా ఆ దేవుడు తిన్నట్లే. ఇది తప్పు కాదమ్మా.
విన్నారా వీడి మాటలు?
అవి మాటలు కావు, వేదాంత సారం. ఆ మాటల్లోని అర్థం పరమార్థాన్ని వెతుక్కునే వాళ్ళకే అర్థమవుతుంది.
ఏమిటో ఈ బాబు ప్రవర్తన. ఎంతైనా ఆచారాలు సంప్రదాయాలు కూడా పాటించాలి కదండి.
ఆ ఏమైంది?
అమ్మో, దేవుళ్లా కాపాడారండి, లేకపోతే పెద్ద దెబ్బ తగిలేది.
సర్లే
చూసావా అమ్మా, నాన్నను దేవుడని నువ్వే చెప్పావు, అందుకే దేవుడు అంతటా ఉంటాడని చెప్పాను.
నిజమే బాబు, నువ్వు చెప్పిందంతా నాకిప్పుడే అర్థమైంది. కొండంత వెలుగునిచ్చే దీపం గోరంతే ఉంటుంది. సముద్రం అంత పెద్ద సత్యాన్ని చిన్నవాడివీనా నువ్వెంత చక్కగా చెప్పావురా. తీసుకో ప్రసాదం తీసుకో.
తీసుకో బాబు,
అందరూ ప్రసాదం తినండి. మీరు తింటే ఆ దేవుడు తిన్నట్టే నేను భావిస్తాను.
తీసుకోండి.
తినండి. దేవుడా.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్,
పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవద్గీత చెప్తోంది.
అది సరే, మరి ఖురాన్ ఏం చెప్తోందో తెలుసా?
ఖురానైనా గీతైనా బైబిల్ అయినా ఏదైనా చెప్పేది ఒకటే.
హయ్య అలస్ సలాహ్.
హయ్య అల సలాం.
ఇందాకేదో చెప్పావు, అదేంటో మాకు తెలీదు.
చెప్తాను వినండి. ధర్మ సంస్థాపన కోసం ఆ భగవంతుడు ప్రతి యుగంలోనూ అవతరిస్తాడు. రాముడైనా రహీమైనా క్రీస్తైనా కృష్ణుడైనా సబ్కా మాలిక్ ఏక్ హే.
అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, అష్హదు అన్న
మనందరికీ దేవుడు ఒక్కడే. మన తినే ఫలాలన్నీ తీయగానే ఉంటాయి. ఒకటి మామిడి పండు, మరొకటి అరటి పండు. పండ్ల రూపం రంగు వేరే గాని రుచి మాత్రం ఒకటే. అలాగే మతాలు వేరైనా మనుషులంతా ఒకటే.